మహిలో నందరు మహిమతో నేలిన కంది మలయలో కారణమైన వీర బ్రహ్మము పదములు వ్రాలి శరణను వేదము మాయా జీవ. వీర బ్రహ్మము పదములు వ్రాలి శరణను వేదము మాయా జీవ. ఉతికిత దొరకడు వీర బ్రహ్మము ఉపాయమితుకరవో జీవా, ఉపాయమితుకరా ఓ జీవుడా. భవతీ భిక్షాం దేహి, భవతీ భిక్షాం దేహి, భవతీ భిక్షాం దేహి.
తాతయ్య, ఇదిగో భిక్షము గైకొనండి. తాతయ్య, నీ పాద పద్మములకు వందనము.
మనోవాంఛ ఫలసిద్ధిరస్తు బాలక.
తాత, తమది ఏ ఊరు?
బాబు, దేశం చారుమైన మా బోటి సాధువులకు ఒక్క ఊరిని ఉంటుందా బాబు? ఎక్కడ ఉంటే అదే మా ఊరు బాబు.
అయితే తాత, మరి ఏ ఊరు నుండి వచ్చుతున్నారు అదైనా తెలపగలవా?
నిజం చెప్పాలంటే ఆ ఊరు చాలా దూరంలో ఉన్నదిలే నాయన. అయినా పసిబిడ్డవు, నీకెందుకు ఆ ఊరి పేరు?
పోనీ తాత, ఎచ్చడుండి ఎచ్చోడికి వెళుతున్నారు అదైనా తెలపగలవా?
ఓహో, పిట్ట కొంచెమైనా కూతగనముగా ఉన్నది. సరే చెబుతాను వినుము నాయన. ఇటుకు సమీపములో ఉన్న కంది మలయపల్లిలో దైవాంశ సంభూతులైన శ్రీ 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 విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారున్నారని విని వారిని దర్శించుటకై అతడికి వెళ్తున్నాను నాయన.
ఆహా, అయితే దైవాంశ సంభూతులు ఎచ్చోట ఉన్నారని నా మనమ్మ గల చింతించుతుంటిని. అట్టి మహాత్ముల వార్తన వినిపింపజేసి నా జన్మ తరించుటకు మార్గదర్శకులైతురి. తాతయ్య, మీ మేలు నేను ఎన్నటికీ మరువజాలను తాతయ్య, మరువజాలను.
ఆహా, ఏమి బాలకుని వైపరీత్యము! ఈ బాలకుడు సామాన్య బాలకుడు కాదు. ఇంతటి బాల్యదశలోనే ఇంతటి ప్రీతమైన వినయ విధేయతతో కూడిన భక్తి జ్ఞాన వైరాగ్యములు వెలువడినవి. ఇటు సుగుణాత్ముని ఏమాత్రం పొరబడినా వెంటకొని పోతినా ఇతని తల్లిదండ్రులు కనుగొనినా నన్ను చావు మొదతురు. గాన ఇతని ఎలాగైనా తప్పించుకుని వెళ్ళిపోవటమే మంచిది.
ఓహో, తాతయ్య గారేమో సందేహిట్లు ఉన్నారే. తాతయ్య, మీకేమీ భయం లేదు, మీరు ఎప్పుడూ తెలపండి, నేను నీ వెంట రాగలను స్వామి.
బాబు, నీవింకా పసిబిడ్డవు, కొద్ది తినుముడు తరువు చెయ్యము.
తాత,
ముఖ్యంగా నీవు నీ తల్లిదండ్రుల సేవ చేయుచు వారభిష్టముగా ఆశీర్వదములంది పెద్దల సంధికెళ్ళుట మంచిది. కావున ప్రస్తుతం నీ తలంపులాపుకుని సమయమునకే వేచుండుము నాయన.
తాతయ్య, నన్ను మాత్రం అబద్ధము చేయకము, నీవు అనుమతిస్తే నాకు అదే మహాభాగ్యము తండ్రి.
ఆహా, ఈ బాలకుడు తల పట్టి విడుకున్నాడే, ఇతను తప్పించుకుని వెళ్ళిపోటకు ఏదైనా ఒక బొంక బొంకక తప్పదు బాబు.
తాత.
నేను ఈ రాత్రి ఆ కనిపించే రామాలయంలో ధరించి తెల్లబారగా లేచిపోదునాయన. వస్తాను బాబు.
చిత్తము స్వామి, వెళ్ళిరండి.
బాలక, నా మాట వినుము నాయన.
తాత.
బాలక, ఈ కాలచక్రము భ్రమించుచున్నది.
తాతయ్య.
ఈ వెడుదురుకులు పెరుగుతూ తరుగుతూ ప్రకృతి సహజము నాయన. కాలము మారిపోగా కలకాలము ఈ గతినున్నదిప్పుడు. ఏ వేళకు ఏమి కావలయనో వేగమిన ఎదిగాక మార్పగ చాలిన వాడవుడు. సహజం విద్రే సృష్టి విచిత్రపు లీల నీకేల తొలంగి పొమ్ము మది నించిన గమ్య పదంబు చేరగా. ఆ ఆ ఆ
తాతయ్య.
బాలక, నా మాట వినుము నాయన.
తాతయ్య.
ఎన్నాళ్ళు బ్రతికినా ఏమి సార్థకముంది కొన్నాళ్ళు కదా రామ చిలుక. ఎన్నాళ్ళు బ్రతికినా ఏమి సార్థకముంది కొన్నాళ్ళు కదా రామ చిలుక. కొన్నాళ్ళ ముచ్చటకు మురుసేవు తరిసేవు ముందు గతిగా నవే చిలుక. మూన్నాళ్ళ ముచ్చటకు మురుసేవు తరిసేవు ముందు గతిగా నవే చిలుక. ఎన్నాళ్ళు బ్రతికినా ఏమి సార్థకముంది కొన్నాళ్ళు కదా రామ చిలుక. మూన్నాళ్ళ ముచ్చటకు మురుసేవు తరిసేవు ముందు గతిగా నవే చిలుక. నీవు ముందు గతిగా నవే చిలుక. ఆలు బిడ్డలంచు అన్నదమ్ములంచు నీ వాళ్ళు.